టీమిండియా ఆటగాడు కేఎల్ రాహుల్ అరుదైన ఘనత సాధించారు. ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్పై టెస్టుల్లో వెయ్యి పరుగులు చేసిన భారత ఆటగాళ్ల జాబితాలో చోటు దక్కించుకున్నారు. మాంచెస్టర్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టు మ్యాచ్లో వ్యక్తిగత స్కోరు పదకొండు పరుగుల వద్ద రాహుల్ ఈ ఘనత సాధించాడు. ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్పై టెస్టుల్లో వెయ్యి పరుగులు సాధించిన జాబితాలో సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్, సునీల్ గవాస్కర్లు ఉండగా తాజాగా ఈ జాబితాలో రాహుల్ చేరారు. అదేవిధంగా ఇంగ్లాండ్ టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసిన నాలుగో ఆటగాడిగా రికార్డుకెక్కారు. ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్పై అత్యధిక పరుగులు చేసిన రికార్డు టీమిండియా దిగ్గజ ఆటగాడు సచిన్ టెండూల్కర్ పేరిట ఉంది. టెండూల్కర్ పదిహేడు మ్యాచ్ల్లో పదిహేను వందల డెబ్బై ఐదు పరుగులు చేశాడు. ఈ జాబితాలో ఆ తరువాత వరుసగా ద్రవిడ్, గవాస్కర్, రాహుల్, కోహ్లీ ఉన్నారు. ఈ మ్యాచ్లో కేఎల్ రాహుల్ త్రుటిలో హాఫ్ సెంచరీ చేజార్చుకున్నాడు. యశస్వి జైస్వాల్తో కలిసి తొలి వికెట్కు తొంభై నాలుగు పరుగులు జోడించాడు. ఈ సిరీస్లో ఇప్పటికే అతను నాలుగు వందల ప్లస్ రన్స్ పూర్తి చేసుకున్నాడు. సునీల్ గవాస్కర్ తర్వాత ఇంగ్లాండ్ గడ్డపై ఓ టెస్ట్ సిరీస్లో మూడు అంతకంటే ఎక్కువ ఓపెనింగ్స్ భాగస్వామ్యాలు అందించిన రెండో ఓపెనర్గా రాహుల్ రికార్డు సాధించాడు. రెండు వేల ఇరవై ఒకటిలో రోహిత్తో కలిసి ఈ ఫీట్ సాధించిన రాహుల్ యశస్వి జైస్వాల్తో తాజా పర్యటనలో ఈ రికార్డు అందుకున్నాడు. ఈ పర్యటనలో రాహుల్ మెరుగైన ప్రదర్శన చేస్తున్నాడు. లార్డ్స్ టెస్టులో సెంచరీతో రాణించాడు. ఇక నాలుగో టెస్టు తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసింది.